Hi hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నానండి. తులసి పండుగ రోజు అయితే బ్లాగ్ అయితే స్టార్ట్ చేసినానండి. అందరికీ తులసి పండుగ శుభాకాంక్షలు అండి. తులసి పండుగ ఎలా చేయాలా, ఏ విధంగా చేయాలా, నేను ఎట్లా తులసి పండుగ చేస్తాను అనేది అయితే ఈ బ్లాగ్లో ఉంటుందండి. స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. నేను రేపు పొద్దున్నే బ్లాగ్ అయితే అప్లోడ్ చేసేస్తానండి. టెన్ ఓ క్లాక్ అంతా వచ్చేస్తుంది బ్లాగ్ అయితే. మా రేపు వెడ్నెస్డే అండి. రేపు వచ్చేసి ఎవరన్నా చేయకుండా ఉండేవాళ్ళు, మిస్ అయిన వాళ్ళు అయితే ఈ విధంగా నేను చేసిన విధంగా అయితే చూసుకొని రేపు ఈవినింగ్ కూడా అంటే మంచి సమయం అని ఉండే ఉండేదండి. టైం అయితే టైం వచ్చేసి ఈ రోజు ఈ రోజు సాయంకాలం ఈ రోజు సాయంకాలము రేపు మార్నింగ్ అయితే ఉంటుందండి. టైం వచ్చేసి ట్యూస్డే అండి. ఇప్పుడు వచ్చేసి two Tuesday evening, Wednesday morning మాత్రం టైం మంచి టైం అనేది ఉంటుంది. మిస్ చేయని వాళ్ళు, చేయకుండా ఉండే వాళ్ళు అయితే వచ్చేసి గోధుల సమయంలో వెడ్నెస్డే ఈవినింగ్ గోధుళి సమయంలో అంటే ఐదున్నర నుంచి ఆరున్నర లోపల చేసుకోండి అండి. మిస్ అయ్యే వాళ్ళు అయితే వాళ్ళకి ఆ రోజు కూడా టైం ఉంటుంది. అందుకే మీకోసం అనేసి తెల్లారితోనే వ్లాగ్ అయితే అప్లోడ్ చేసేస్తానండి ఈరోజు చేసుకొని. ఇప్పుడు వచ్చేసి ఏమేమి కావాలో ఎట్లా చేస్తాయి అనేది దీంట్లో అయితే ఉంటుందండి. చూడండి, స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి.
ఇప్పుడు వచ్చేసి తులసి పూజకి ఏమేమి కావాలనేసి చూసేద్దాము. నెల్లికాయ కొమ్మ ఒకటి తీసుకోండి, నెల్లికాయ ఉండేది. గాజులు, ఒక రేకు బట్ట ఎర్ర కలర్ది, టెంకాయ, మూడు రకాల పూలు అయితే తీసుకున్నాను. ఆకు, వక్క, ఒక గ్లాస్ పచ్చి పాలు, అంటిపండు, ఏదైనా వేరే పండు, సీతాఫలం పట్టు తీసుకున్నాను నేను. ఐదు దీపాలు ఒత్తులేసి పెట్టుకున్నాను. పసుపు కుంకుమ, ఒక సాంబ్రాణి ట్యూబు. పసుపు కొమ్మ అయితే ఒక పసుపు కొమ్మ తీసుకున్నా, దానికైతే ఐదు పోగులు దారం తీసుకున్నాను. దాన్ని అయితే తులసి చెట్టుకి, నల్లికాయ చెట్టుకి రెండింటికి వేసి కట్టాలండి ఆ దారం అయితే. అది కట్టుకొని పసుపు కుంకుమ అంతా పెట్టుకొని పూలంతా వేసుకొని, నేను మూడు రకాల పూలు అంటే కనకాంబరము, చామంతి పువ్వు, సన్న మల్లె పువ్వు. మల్లెపూలు వాడితే తులసి చెట్టుకి చాలా ఇష్టం అండి, లక్ష్మి కదండి. మల్లెపూలు అయితే వేసుకొని పూలు పెట్టుకుంటే మంచిదండి. నేను మల్లెపూలు తీసుకున్నా, కనకాంబరము తీసుకున్నా, చామంతి పూలు మూడు తీసుకున్నా, సీతాఫలం పండు మనకి ఏం పండ్లు దొరుకుతాయో మనకి దగ్గరలో అవన్నీ తీసుకోవచ్చు. నేను సీతాఫలం పండు కూడా తీసుకుంటా, అంటి పండు రెండు పెట్టుకున్నాను. ఒక గ్లాస్ పచ్చి పాలు కూడా పెట్టుకున్నానండి. దీపాలు ఐదు దీపాలు అయితే పెట్టుకున్నాం. అన్ని దీపాలు తులసి తల్లికి. కడప దగ్గర అయితే మామూలుగా రెండు దీపాలు వెలిగించుకున్నాను. బయట అయితే ఏడు దీపాలు అయితే అవి నేను కోట్ చేస్తే ఏడు దీపాలు అయితే అవుతాయి. వచ్చేసి పూజ అంతా చేసుకుంటానండి. సాంబ్రాణి ట్యూబ్ అంతా అంటించుకొని మామూలుగా మనం పూజ ఎట్లా చేస్తామో పూజ అన్నీ చేసుకున్నాను. సింపుల్గా పూజ ఎలా చేసినాను అనేసి కమెంట్ చేయండి. బయట అంతా అలుక్కొని పసుపు కుంకుమ అంతా పెట్టుకొని ఇంట్లో ఆకలంతా తుడుచుకొని అంతా ప్రతి ఒక్కటి చేసుకున్నాను. పూజ చేసేదానైతే బయట జాగా సాలలేదండి. బయట అయితే సన్నగా ఉంది, మీరు కూడా చూడండి ప్లేసెస్ అయితే చాలా తక్కువ ఉంది. అంతలోనే అన్నీ పెట్టుకొని చేసుకున్నాను.
ఇంట్లో అయితే పెట్టి చేసే పద్ధతి ఏం లేదండి, అందుకే బయటలోనే ఉన్నంతలోనే చేసుకుందామని అంతలోనే చేసుకొని కర్పూరం ఆరతి అయితే తప్పకుండా వేయాలండి. విష్ణుకి అయితే విష్ణుకి తులసి అందరికీ చేసి కర్పూరం ఆరతి ఇచ్చే అనేది ఇదైతే ఉందండి. ఇంకా కాయ కొట్టి కర్పూరం అంతా అంటించుకొని తెచ్చిండే పండ్లు అవంతాను సమర్పించుకోవాలండి. పూజ అంతా కంప్లీట్గా అయింది. బయట అయితే నేనంతా ఎట్లా పెట్టుకోండి అనేదాన్ని మీరు ఒకసారి చూడండి. దీపాలు అయితే గాలి ఎక్కువగా గాలి ఉన్నది, వాన వేరే వచ్చేమారు ఉన్నింది, అందుకే అదంతాను ఆరిపోతాండి. రెండు దీపాలు ఆల్రెడీ ఆరిపోయిండాయి, ఇంకో మూడు అయితే మొలుగుతా ఉన్నాయి. సింపుల్గా ఇలా బయట అయితే ముగ్గేసుకొని దీపాలు అంతా పెట్టుకున్నాను. కరెంట్ వెళ్ళిపోయిందండి వీడియో చేస్తున్నప్పుడు.